వెళ్తుంది, మీరు మ్యూట్ చేసేయాలి.
కామ్గానే ఉంటారు. కామ్గా లేకపోతే నేనే మ్యూట్ చేస్తాను, మీరు మాట్లాడండి. మాట్లాడండి.
ఇవాళ రప్పా రప్పాన డైలాగు ఫ్లెక్సీ మీద పెట్టినందుకే వీళ్ళు వణికిపోయి ఇన్ని మాట్లాడుతుంటే, మరి వీళ్ళ జనసేన కాళహస్తికి సంబంధించిన ఇన్ఛార్జ్ ఏక చంపి చెన్నైలో అవతల పడేశారు. మరి దీన్ని ఏమనాలి? రపా రపా అనే డైలాగే బయటకు వస్తుంది, కానీ చంపేసి అవతల పడేశారు. దీనికోసం ఎక్కడ డిబేట్ లేదు. ఇవాళ పాపం మాట్లాడతారేమో అని చూశాను, ఈవిడ మాట్లాడలేదు, ఆ కూటంలో ఉన్న ఆయన మాట్లాడలేదు. టీడీపీని అడుగుతున్నాను, ఒక పద్నాలుగు సంవత్సరాల చిన్న బిడ్డని పద్నాలుగు మంది మీ టీడీపీ కార్యకర్తలే మార్చి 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 రేప్ చేసి ఒక ఏడు నెలలు ఆమెకి కడుపు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన ఇష్యూ ఉంది. ఏం చేయగలిగారు మీరంతా? ఏం చేయగలిగారండి?
అన్న సాగరన్న వినిపిస్తుందా నీకు?
ఇప్పుడు ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు కానీ జనసేన వాళ్ళు కానీ మీరు
లేదు లేదు, కట్ అయిందమ్మా. అమ్మ కీర్తన, జూమ్ లింక్ కట్ అయినట్టు.
అదే అన్న అదే అన్న మనం ఏమైనా జాయిన్ అవ్వాలన్నా?
మాట్లాడాల్సినటువంటి నైతిక విలువలు మీకు ఏమున్నాయని?
పీసీఆర్ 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 చూడండి, వాళ్ళకి వాయిస్ రీచ్ అవ్వట్లేదట.
లేదు లేదు, అది ఇందాక మళ్ళీ బ్లర్ వచ్చి మళ్ళీ వచ్చింది. ఒక నిమిషం ఆగమ్మా, అదే కనెక్ట్ అవుతుంది.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
అందరూ ఉన్నాం,
సో వీళ్ళకి ఇప్పుడు ఏం నైతిక విలువలు ఉన్నాయని మాట్లాడుతున్నారు సార్? నా కొడకల్లారా అని చెప్పులు చూపించి గొంతు పిసికేస్తానని చేయి ముందు పెట్టేసి ఇవన్నీ మాత్రం ప్రవచనాలా? జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తాము, పార్టీని భూస్థాపితం చేస్తాము. ఆ బుచ్చయ్య చౌదరి గారు ఆయన ఏజ్ ఎంత అండి? ఆయన ఒక కొడుకు లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని నీ తల నరికేస్తే సరిపోదానంటే ఇవి మీకు వినిపించట్లేదా, కనిపించట్లేదా? ఇవాళ ఇవాళ జరిగింది కదా మీ జనసేన వాళ్ళ మహతలు ఆమె ఎవరు, వనితానా ఏం పేరు, ఆమె ఆమె కోసం మాట్లాడండి. చంపి చెన్నైలో వేశారు. అదే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ జరుగుంటే ఈ పాటికి కాళహస్తిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద తోసేసేవాళ్ళు. పక్కన చెన్నైలో కాబట్టి ముక్కు పిండి ఎవరెవరు ఏంటి వీడియోలన్నీ బయటికి తీసి మిమ్మల్ని నిలబెట్టి కడుగుతున్నారు కాబట్టి. ఎందుకంటే పాపం ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు చెన్నైకి ఎందుకు వెళ్తున్నారా అనుకుంటున్నాను, ఇలాంటి స్కెచ్లు వేస్తారని మాకు తెలియదు. చీకట్లో కన్నుగొట్టే చేస్తారేమో అన్న మాటకే మీరు వణికిపోతే ఇవాళ నిర్దాక్షిణ్యంగా డ్రైవర్ని చంపేసి అక్కడెక్కడో నదిలో పడేస్తే దానికంటే దానికోసం డిబేట్ లేదంట. ఈ రప్ప రప్ప ఇవి ఎందుకండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం? ఇవి అవసరమా ప్రజలకి?
కాదండి, ఇప్పుడు వాళ్ళు కాదు కాదు కాదండి మల్లేష్ గారు మల్లేష్ గారు కాదు, కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే.
నాని మాట్లాడారా, లేకపోతే కొడాలి నాని మాట్లాడారా, పవన్ కళ్యాణ్ మాట్లాడారా, లేకపోతే ఇప్పుడు అలాగా సార్ లోకేష్ గారే కాదండి, లోకేష్ గారే ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, లోకేష్ గారే
వినండి వినండి, ఓకే. మీరు మీరు ఎక్కడో చెన్నైలో పడేశారు అన్నారు. సార్ సార్ వినండి వినండి, ఒక్క ఒక మాట వినండి. మీరు ఇప్పుడు చెన్నైలో పడేశారు అన్నారు, డోర్ డెలివరీ చేసినప్పుడు ఏం చేశారని వాళ్ళు అడుగుతారు.
అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇది చేయొచ్చు, ఇది కరెక్టా? ఇది కరెక్టా?
కాదు కాదు, ఇప్పుడు వాళ్ళు అదే అడుగుతారు.
అలా వాళ్ళు అడగడ సార్, ఆవిడ అడుగుద్దులేండి సార్, ఆవిడ అడుగుద్దులేండి.
నెక్స్ట్ వెంటనే వాళ్ళు సస్పెండ్ చేశారు అంటున్నారు వాళ్ళు. కాదు వాళ్ళు కాదు కాదు వినండి,
వర్మ గారు వర్మ గారు
ఆవిడ జనసేన జనసేన ఒక్క నిమిషం సార్,
జనసేన జనసేన లెటర్ ఉందా?
వర్మ
జనసేన లెటర్ ఉందా?
జనసేనకు సంబంధించిన ఆవిడ అడుగుతుంది, నేను ఒక మాట అంటాను.
గారు వర్మ గారు
లోకేష్ గారు ఒక్క నిమిషం ఆగండి, మీరు ఆగండి, మీరు ఇద్దరు పార్టీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
ఆవిడకి నేను ఆన్సర్ చేస్తాను, మీరు ఆవిడని కంటిన్యూ చేయనివ్వండి.
మీరు నేనేం కన్ఫ్యూజ్ అవను, మీరు వినండి కామ్గా చాలు. ఇప్పుడు లోకేష్ బాబు గారు
కంటిన్యూ చేయమన్నారు, కన్ఫ్యూజ్ అవ్వలేదు.
కంటిన్యూ అండి, కన్ఫ్యూజ్ కాదు.
లోకేష్ బాబు గారు కాలర్ పట్టుకొని కాలర్ పట్టుకొని అడగమని చెప్పారు.
అది కూడా అర్థం కాలేదన్నా.
అంటే మరి ముగ్గురు కలిపి నన్ను డిస్టర్బ్ చేస్తే నేను కన్ఫ్యూజే అవుతాను.
ఓకే ఓకే మాట్లాడండి మాట్లాడండి.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు కదా,
కంటిన్యూ అన్నారండి, కన్ఫ్యూజ్ కాదు.
కంటిన్యూ అన్నారు, కన్ఫ్యూజ్ ఏం చేయట్లేదు, అదే చెప్తున్నాను.
అందుకే అంటున్నాను సార్, ఆవిడకి వినిపించలేదు అంటున్నాను కదా.
Okay okay
Lokesh Babu గారు నా కాలర్ పట్టుకొని అడగండి అని అన్నారు. ఇప్పుడు వెళ్ళి కాలర్ పట్టుకొని అడుగుతారా? ఎవరు అడగాలి? ఎందుకు అడుగుతారు? వాళ్ళ ఆవేశానికి సంబంధించి ఏవో రెండు మూడు మా డైలాగులు కొట్టారు అని అంటే అవతల అటుపక్క నుంచి డైలాగులు వస్తున్నాయి, ఇటుపక్క నుంచి డైలాగులు వస్తున్నాయి. నేనేమంటున్నానంటే ఈ డైలాగులు ఈ డైలాగులు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి అవసరం లేదు. మీరు రాష్ట్ర ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారు? ఎన్ని ప్రామిసులు ఇచ్చి వచ్చారు? ఏ ప్రామిసులు మీరు నెరవేర్చారు? అది మాట్లాడకుండా ఏంది ఎప్పుడు ఆ రప్పా రప్పా డైలాగ్ పెట్టినోడే ఈ టీడీపీకి సంబంధించినటువంటి మనిషి. ఆడు పెట్టిన డైలాగ్ రోజు నుంచి ఈ రోజు వరకు ఇదేదో పెద్ద దేశంలో ఏదో తీరని ఒక లోటులాగా, ఒక సమస్య లాగా, దీనికోసం డిస్కషన్ ఏంది సార్? మరి చంపేసి పంపించిన వాళ్ళ కోసం ఇవాళ డిబేట్ అది పెట్టండాల్సింది కదా. ఆ ఇన్ఛార్జి, జనసేన ఇన్ఛార్జి ఆమె చేసింది. ఇవాళ పవన్ కళ్యాణ్ నియోజకవర్గాల్లోనే దళితులను బహిష్కరిస్తున్నారు కదా, దానికోసం డిబేట్లు పెట్టండి. వీటి కోసం డిబేట్లు ఉండవా?
ఓకే.
లేదా పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే చిన్న బిడ్డల మీద అగత్యాలు జరిగాయి, దీనికోసం డిబేట్ ఉండదా?
అంటే మీరు పాల్గొ కాదండి, కాదు మీరు డిబేట్లు లేవని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
లేకపోతే హోంమంత్రి గారు ఇన్ని, నేను అనేది ఇవాళ తీసుకోవాల్సినటువంటి సమస్యలు ఇక్కడ ఎంత పెద్ద అగత్యం ఇవాళ జరిగితే దానికోసం కాకుండా ఇవేదో ఫ్లెక్సీలో పెట్టారు దానికోసం ఇప్పుడు ఇవాళ డిబేట్ ఏంది సార్? ఆవిడ ఎందుకు చేశారు? ఆ హత్య ఎందుకు చేశారు? దేనికోసం చేశారు అంటే మీరేమంటున్నారంటే అదే పోలీసులే చెప్తారు, దానికోసం డిస్కషన్ ఎన్నిసార్లు పెట్టలేదు?
అది పోలీసులు చెప్తారు ఇన్వెస్టిగేషను.
ఈ రప్ప రప్ప డైల్ కోసమే ఇవాళ డిబేట్ పెడితే దానికోసం కూడా డిబేట్ పెట్టండి. ఎందుకు పెట్టట్లేదు మీరు? వాళ్ళ భర్తను ఎందుకు సస్పెండ్ చేయలేదు?
ఇది ఇది కాదు.
ఆవిడ ఒక్కనే సస్పెండ్ చేస్తే చేతులు దులుపుకుంటే అయిపోద్దా? ఆ చంద్రబాబుని సస్పెండ్ చేయరా మీరు? అందులో ఉన్నటువంటి ఐదు మందిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళనే కదా ఇచ్చేసారు, వాళ్ళని పిలవండి. మీరు మా మీద మీరు మీ మీద మీరు చెప్పుకోవడం కాదు, మీ పరిపాలన బాగాలేదు, మీ సర్వేలో చెప్తాయి, మీ నాయకులే చెప్తున్నారు అయ్యా బా మా పరిస్థితులు బాగాలేదని. అంత ముఖ్యమంత్రి గారు పిలిస్తేనే యాభై డెబ్బై మంది నాయకులు రావట్లేదు అని అంటే అర్థం ఏంటండి? మీ పరిపాలన బాగుందా? లేకపోతే ఈయన విష్ణుకుమార్ రాజు గారు చెప్పట్లేదా? లోకల్ లోకల్ జరుగుతున్నటువంటి లోకల్ జరుగుతున్నటువంటి సమస్యలు అందరికీ తెలిసినటువంటి విషయమే. మీ కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అని మళ్ళీ ప్రత్యేకంగా వచ్చి మేము చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.